Audio Jungle.
గౌరవనీయులు హైదరాబాద్ సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు, సమావేశ అధ్యక్షులు, ప్రియ మిత్రులు, మాజీ సికింద్రాబాద్ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ గారు, గౌరవనీయులు పెద్దలు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ డాక్టర్ రామచంద్ర కుంతియా గారు, గౌరవనీయులు పెద్దలు ఏఐసిసి సెక్రటరీ హైదరాబాద్కి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ ఉన్న కర్ణాటక ఎమ్మెల్సీ ఏఐసిసి కార్యదర్శి పెద్దలు బోసరాజు గారు, మాజీ minorities commission chairman Abid Rasool Khan గారు, పెద్దలు సీనియర్ లీడర్ జి నిరంజన్ గారు, వినోద్ రెడ్డి గారు, టి నిరంజన్ గారు, జనరల్ సెక్రటరీ ప్రియ మిత్రుడు రాష్ట్ర గౌడ సంఘం అధ్యక్షుడు లక్ష్మణ్ గౌడ్ గారు, బొల్లు కిషన్ గారు, గౌరీ శంకర్ గారు, ఇక్కడికి వచ్చిన హైదరాబాద్ సిటీ కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాకాంక్షలు. Congratulations to all of you, all the very best. చాలా కాలం తర్వాత హైదరాబాద్ సిటీ కాంగ్రెస్కి ఒక కాంగ్రెస్ కమిటీ ఏర్పడ్డది. కొన్ని సంవత్సరాల నుంచి వివిధ చారిత్రాత్మక కారణాల వల్ల మనం కమిటీ లేకుండానే నడిపించిన విషయం అందరికీ తెలుసు. I congratulate Anjan Kumar Yadav ji. ये कमेटी डालने के लिए मैं आपको हमारी शुभकामनाएं, आपकी मेहनत, आपकी सिंसियरिटी, आपकी कमिटमेंट आगे ले जाते हुए एक ही चीज हमारी टारगेट होनी चाहिए। अब इलेक्शन गारंटी है, नवंबर 24 को पोलिंग है। हैदराबाद में 15 सीट में कांग्रेस पार्टी తప్పనిసరిగా 10 సీట్లకి తగ్గకుండా గెలవాలని చెప్పి మీ అందరికి మనం చేస్తున్నాం.
మీ అందరినీ కంగ్రాచులేట్ చేస్తూ, ఈ రోజు తర్వాత పోలింగ్ అయ్యే వరకు మీరు గాంధీ భవన్లో కానీ నా ఇంటికి రావద్దు. మీరు మీ కాన్స్టిట్యున్సీలో, మీ బజార్లలో, మీ చుట్టుపక్కల కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడానికి తిరగాలి.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.